జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastuku స్వాగతం. నైరుతి భాగం ఈ విధంగా చేస్తే ఇంటికి మొత్తానికి ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విధంగా ఉంటాయంటే చాలామందికి తెలుసు, ఇంటి చుట్టూతా ఖాళీ స్థలం వదలాలి అని నేను కూడా చెప్పాను. అది మనకు శాస్త్రంలో కూడా ఉంది. ఆ వదలాలి అనే ఒక్క పాయింట్ పెట్టుకుంటే మనకు ఇంటి చుట్టూతా కూడా ఖాళీ భాగం వచ్చేస్తుంది. అంటే ఏ గదిలోంచైనా మనం బయటికి వెళ్ళచ్చు. బయటికి వెళ్తే మనకు ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్కి వెళ్తాము. అపార్ట్మెంట్ అయితే ఆ కారిడార్లోకి వెళ్ళి కూర్చోవచ్చు. అయితే ఈ 8 దిక్కుల్లో కూడా మనకు నైరుతి భాగం అనేది విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగించే భాగం. అందరూ నైరుతిని చూసి భయపడతారు. నేను చెప్తున్నా నైరుతినే మనకు బలం అన్నమాట. ఈ నైరుతి భాగంకి దక్షిణ నైరుతి, పడమర నైరుతి, ఈ రెండు కార్నర్స్ని కనుక మనం చూసుకున్నట్లయితే రెండిటికి ఎలివేషన్ వచ్చింది అనుకోండి, రెండిటికి కూడా చుట్టూతా భూమి అనేది ఉంది కదా అని చెప్పి కొంతమంది చాలామంది చూస్తూ ఉంటాం. వసతి కావాలి అని, మెయిన్ వసతి ప్లస్ ప్రాక్టికల్గా మేము నడక ఈజీగా ఉండాలంటే మేము అంత దూరం నడవలేకపోతున్నాం అంటారు కదా. దానికి పరిష్కారం ఏం చేస్తారు? అక్కడ తూర్పు ద్వారం నుంచో ఉత్తర ద్వారం నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇంటి చుట్టూతా ఇట్లా తిరిగి ఇట్లా వెనక్కి రావాలని, అదంతా మేము నడవలేమండి, ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా నైరుతి గదిలో నుంచి ఆ వెనక భాగానికి డోర్ పెట్టేస్తాం. అంటే నైరుతి భాగం నుంచి వెనక ఉన్న దక్షిణ నైరుతి, పడమర నైరుతులకు కనుక నడక పెట్టుకున్నట్లయితే అక్కడ యజమాని వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది. ఆ యజమానికి దిక్కుతోచని స్థితి. అంటే ఎంత బిజినెస్ చేస్తూ ఉన్నా, ఎంత బలంగా ఉన్నా ముందుకు వెళ్ళటం అనేది కష్టం. నైరుతిలో షట్టర్లు పెడతారు కొంతమంది, చాలా చూస్తాం. అది కూడా మనం ఒక ఎపిసోడ్లో పెట్టాము, ఒక వీడియోలో. కనుక నైరుతి భాగాన్ని వీలైనంతగా ఓపెన్ చేయకూడదు. ఎస్పెషల్లీ నైరుతి పిల్లర్ నుంచి మనకు ఉండేటువంటి ఇంటి గోడను బట్టి 2 వంతుల భాగం గోడ ఉండాలి. ఆ చివరి వంతులో కిటికీ పెట్టుకోవచ్చు. అంటే దక్షిణ నైరుతి, దక్షిణ ఆగ్నేయము, పడమర వాయువ్యం ఆ గదికి. అంటే నైరుతి కార్నర్ పిల్లర్ నుంచి ఒక 2/4 13 అడుగులు బెడ్రూమ్ ఉంటే మనం కనీసం 9 అడుగుల వరకు కూడాను గోడ ఉండాలి. 20 అడుగులు బెడ్రూమ్ ఉందనుకోండి, 15 అడుగుల వరకు కూడా మనకు గోడ ఉండాల్సిందే. అక్కడ మనం ద్వారం పెట్టామంటే ఇంటి మొత్తానికి ఇబ్బంది అవుతుంది. మొత్తానికి ఎట్లాగవుతుందండి, ఇంట్లో 5గురు ఉన్నాం కదండి, యజమాని కుంటుపడ్డాడంటే కింద వాళ్ళందరూ ఇబ్బంది పడుతూనే ఉంటారు ఎప్పటికీ కూడా. యజమాని ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలి. అప్పుడు యజమానితో పాటు ఉన్న వాళ్ళ భార్య బాగుంటుంది, సంతానం అభివృద్ధిలో ఉంటుంది. కనుక నైరుతి భాగాన్ని వీలైనంతగా మనం ఎగ్జిట్ లేకుండా ఉండే విధంగా చేయండి.
మీరు వెంటనే మాకు కామెంట్ చేసేస్తారు. చేసినా మీకు ఒక 40 డేస్ కల్లా మీకు రిజల్ట్ కనబడుతుంది. 40 రోజులు ఎక్కువ కూడా వద్దు అసలు, 4 నుంచి 40 రోజులు లెక్క దానికి. అంటే 4 days to 40 days నైరుతిలో ద్వారాలు ఉన్నట్లయితే క్లోజ్ చేసేసి గోడ కట్టేసేయండి, తీసేసి అక్కడ ఉండే అడుగుల ప్రకారంగా క్యాలిక్యులేట్ చేసి కిటికీ పెట్టండి. లేదంటే 4 రోజుల నుంచి 40 రోజుల్లో మీకు ప్రశాంతత లేకపోతే చూడండి, 4 నుంచి 40 రోజుల్లో మీకు రావాల్సిన ధనం కూడాను మీకు ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అచ్చగా మనం చేసే పూజల వలన అన్నీ రాదండి. ఆ పూజలు చేసేటువంటి స్థలం కూడా శుభ్రంగా ఉండాలి, స్థలం కూడా బలంగా ఉండాలి. ఆ బలాన్ని ఇక్కడ vastu నియమాలనేవి మనకు ఇంప్లిమెంట్ చేస్తుంటాయి. కాబట్టి నైరుతి భాగాన్ని బలం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.